మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను నా పేరు బిఎన్ షాను క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీగా ఒక క్రైస్తవుల పక్షముగా రోజు మాట్లాడడానికి పాస్టర్ల క్రైస్తవ పాస్టర్ల పక్షంగా మాట్లాడడానికి మా హృదయంలో ఉన్నటువంటి ఆలోచన మీ ద్వారా మీడియా ద్వారా ప్రస్తుతం ఉన్నటువంటి పూర్ణ కూటమి గవర్నమెంట్ వారికి తెలియజేయడానికి ఆలోచన చేసి విధంగా మీ ముందుకు రావడం జరిగింది విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ మేనిఫెస్టో ఒకసారి చూసినప్పుడు మేము తప్పకుండా క్రైస్తవ ఆస్తులను పరిరక్షిస్తాము ఈ క్రైస్తవ ప్రాపర్టీస్ పరిరక్షణ చేయడానికి ఒక క్రిస్టియన్ బోర్డును ఏర్పాటు చేసి అందులో కొందరిని అధికారులను నియమించి మావంతుగా క్రైస్తవ ప్రాపర్టీస్ డెవలప్మెంట్ కోసం మేము సహాయం చేస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్న ఈ బోర్డు విషయంలో క్రిస్టియన్ మైనార్టీ మందివరిలో గారు కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంతవరకు ఆలోచించకపోవడం బాధాకర విషయం అని తెలియచేస్తున్నాం ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ స్పందించి ఈ క్రిస్టియన్ బోర్డు ఏర్పాటు చేసి క్రైస్తవ ఆస్తులను పరిరక్షించాలని మేమందరం కూడా తెలియచేస్తున్నాం రెండో విషయాన్ని మేము ఆలోచన చేస్తే గౌరవేత విషయంలో ఈ గవర్నమెంట్ వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు కావస్తు ఉంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఆగమెఘాల మీద అప్పటికి ఏడు మాసం లెక్క గౌరవేతము ప్రతి క్రైస్తవ పాస్టర్లో అకౌంట్లో వేయడం జరిగింది అది మనం ఆలోచిస్తే ఆ రోజు పరిస్థితులు బట్టి అది అలా వేయడం జరిగింది అది జరిగిపోయి కూడా దాదాపు పన్నెండు మాసాలు దాదాపు సంవత్సరం కావస్తూ ఉంటే క్రైస్తవ పాషల గౌరవత విషయంలో ప్రస్తుతం నుండి గవర్నమెంట్ నిర్లక్ష్యంగా వహిస్తుంది రేపు ఇదిగో మాసం డిసెంబర్ మాసం రాబోతుంది క్రిస్మస్ అనేది ప్రపంచమంతా లేకపోతే ప్రపంచ దేశాలలో జరిగే ఒకే ఒక పండుగ క్రైస్తవ పాస్టర్స్ లేక క్రైస్తవులు జరుపుకునే పండుగ ఈ పన్నెండు మాసాల యొక్క పాస్టర్ల క్రైస్తవ పాటల గౌరవేత్తం ఏదైతే పెండింగ్ ఉందో ఈ క్రిస్మస్ను పురస్కరించుకోనైన గౌరవ పాషలందరి గౌరవేతనం పన్నెండు మాసాలు పెండింగ్లో ఉన్నటువంటి వాటిని అన్నింటి కూడా రిలీజ్ చేసి వారి యొక్క క్రైస్తవ పాష్టల యొక్క ఆనందాన్ని వారు కోలుకోవాలని మేము మనవి చేస్తున్నాం ఈ వారం లాస్ట్ వారం చూసాం ముస్లిం బహుజన్లకైతేనేమి ఇమాములకైతేనేమి పూజలకి వాళ్ళందరికీ కూడా పండుగ రిలీజ్ చేశారు క్రైస్తవుల పాస్టర్స్ పైన కూడా ఒక ఆలోచన చేసి ఈ నెల లాస్ట్ లేక రెండు నెలల మొదటి వారంలోనైనా క్రైస్తవులకు గౌరవేత్తం అందించాలని మీడియా ద్వారా ఈ గవర్నమెంట్కు మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే క్రైస్తవులు అనగా సేవకులు అనగా ప్రపంచ మేలును కోరుకునేవారు ప్రపంచ శాంతిని కోరుకునేవారు ప్రపంచం బాగుండాలని ఇష్టపడి వారందరి కోసం ప్రార్థించేవారు సేవకులు వారి యొక్క క్షేమం ఈ గవర్నమెంట్ పట్టించుకొని వారికి వీలైనంత సహాయం క్రైస్తవ పాస్టర్లకు అందించాలని మేము క్రిస్టియన్ మైనార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం తప్పక ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మీడియా సహోదరులందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రభుత్వపేట తెలియజేసుకుంటున్నాం నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం నా పేరు షడ్రక్ అండి క్రిస్టియన్ జిల్లా మైనారిటీ అధ్యక్షులుగా కడప జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను మరి ఈరోజు మీడియా సమావేశంలో పాల్గొనడానికి ముఖ్య కారణం మరి మా యొక్క క్రైస్తవుల యొక్క చాలా సమస్యలు మరి ఈరోజు మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడికి చేరుకున్నాం మరి ఈరోజు గవర్నమెంట్ వచ్చి టీడీపీ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం దాటిపోతుందని నేను అనుకుంటున్నాను మరి ఒకటిన్నర సంవత్సరం దాటిపోతుంటే ఇంతవరకు మాకు రావలసిన గౌరవ వేతనం మాకు ఇంతవరకు ఇవ్వడం లేదు మరి ఎన్నోసార్లు మేము ఇదే విధంగా మీడియా ముందుకు వచ్చి మీడియా ద్వారా మేము తెలియజేస్తూనే ఉన్నాం ఎన్ని విధాలుగా తెలియజేస్తున్నా కూడా అస్సలు మా మాటల్ని కానీ మా యొక్క వినతిని కానీ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితులలో కనపడడం లేదు యాక్చువల్గా ఈ యొక్క గౌరవ వేతనం అనే పథకాన్ని ప్రారంభించిన ఇదివరకు ఉన్నటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రవేశపెట్టారు ఆయన ప్రవేశపెట్టి ఆయన ప్రవేశపెట్టి ఏదైతే మ్యాన్ అసలు లేకపోయినా కూడా ఈ గౌరవ వేతనం అనేది మ్యాన్ లేకపోయినా కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఒక క్రైస్తవుల గౌరవ వేతనమే కాకుండా ఒక ముస్లింల యొక్క వాళ్ళ యొక్క మరి గురువులకు కానీ అలాగే మిగిలిన హైందవ సోదరుల గురువులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా గౌరవ వేతనాన్ని ఆయన అందరికి ఇచ్చాడు అంటే ప్రజలను సన్మార్గంలో దేవుని మార్గంలో నడిపించే ఒక పాస్టర్లు అలాగే మిగిలిన మతాల్లో ఉన్నటువంటి దేవుని సేవకులను కూడా గుర్తించి ఒక వేతనం అనే పథకాన్ని ప్రారంభించి ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఇవ్వాలనో అనగా వాళ్లకు అవసరాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ నెల నెల ఇవ్వడం కానీ జరిగింది ఆయన మాట ఇచ్చాడు ఇచ్చేశాడు అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కూడా టీడీపీ ప్రభుత్వం కూడా వాళ్ళు కూడా మేము గవర్నమెంట్కి వస్తే మేము ప్రభుత్వంలోకి వస్తే క్రైస్తవులకు ఏమేమి రావాలో అందరికి ఎలా ఎలా అయితే వస్తున్నాయో వాళ్ళకు కూడా సమానంగా అన్నీ ఇస్తాము అని చెప్పారు ఏమండి గౌరవేతనం కానీ అలాగే శ్మశాన వాటికి విషయంలో అయితే అలాగే చర్చిల యొక్క భద్రత విషయంలో కానీ ఆస్తుల పరిరక్షణ విషయంలో కానీ అలాగే చర్చలు దాని విషయంలో కానీ అలాగే ఏదైనా పాడుపడిపోయినటువంటి చర్చలు ఉంటాయి పాత చర్చలు ఉంటాయి వాటన్నిటికీ మేము మరల తిరిగి కట్టించడానికి సహాయం చేస్తామని చెప్పడం కానీ ఇవన్నీ కూడా టీడీపీ మేనిఫెస్టోలో పెట్టారు మాకు వాగ్దానాలన్నీ కూడా ఇచ్చారు ఇవ్వడమైతే ఇచ్చాడు కానీ చంద్రబాబు గారు ఇంతవరకు వాటిని ఆచరణలో అయితే పెట్టడం లేదు మరి ఎందుకు పెట్టడం లేదో నాకైతే అర్థం కావడం లేదు ఇప్పుడు ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు అనగా ముఖ్యమంత్రి గారు తండ్రి లాంటివాడు ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు పుడితే ముగ్గురిని సమానంగా చూసుకుంటాడు అలాగే మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అంటే ఒక తండ్రి లాంటివాడు ఈ తండ్రి లాంటి అయినా ఏం చేయాలి హిందూ సోదరులు అయితేమి అలాగే ముస్లిం సోదరులు అయితేమి అలాగే అయితేమి అంటే ముగ్గురు నా బిడ్డలు అంటే వాళ్ళు అన్నాడు అంటే ముగ్గురు బిడ్డలు అన్నప్పుడు ముగ్గురికి ఏం చేయాలా సమానంగా చూడాలి కదా మరి రావలసినటువంటి వేతన విషయంలో ఎలా స్పందించడం నేను మీ ముందర అనగా మీడియా ద్వారా నేను గవర్నమెంట్కి అనగా ముఖ్యమంత్రి గారికి నేను తెలియపరచుకుంటున్నాను అలాగే మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ సార్ గారికి నేను తెలియజేసుకుంటున్నాను క్రైస్తవుల తరఫున మరి ఇవన్నీ కూడా ఎక్కడ అసలు ఒకటన్నా అమలైందే సరిగ్గా ఏమండి అందరికీ అన్నీ అందుతున్నాయి కానీ ఏమండి క్రైస్తవులకు అనగా దేవుని సేవకులకు పాస్టర్లకు ఇంతవరకు గౌరవవేతన అందడం లేదు వాళ్ళు సేవ చేస్తూ బతుకుతున్నారు వాళ్ళకి సేవే జీవితం వేరే మార్గం ఉండదు మీరు ఇస్తామన్నారు కదా మీరే మ్యాన్ఫెస్టర్లో పెట్టి మేము తప్పకుండా ఇస్తాము మేమన్నీ చేస్తాము ప్రతి సంవత్సరం జెరుసలం యాత్ర కానీ ప్రతి ఒక్క చర్చి పడిపోయే చర్చిలకు సహాయం కానీ ఏమిటి ప్రతి ఒక్క దాన్ని పెట్టి తప్పకుండా చేస్తాం చేయకపోతే కాలర్ పట్టుకుండా అడగండి అన్నాడు లోకేష్ గారు కడపకొచ్చి లోకేష్ గారు కడపకొచ్చి ఏమండి మేము ఏదైనా చేయకపోతే మా కాలర్ పట్టుకోండి అన్నాడు సార్ మేము కాలర్ పట్టుకుని అడగడం కానీ అడగం కానీ దయచేసి మాకు రావలసినవి దయచేసి రావాల్సింది మీరు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం మరి గౌరవేత్తం పరిస్థితి ఏంటి ఇన్ని రోజులు దగ్గర దగ్గర ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఇలాంటి మీడియా సమావేశాలు ఎన్ని పెట్టినా కూడా అస్సలు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు అలా ఉండొచ్చా మొన్న ఈ మధ్య అందరికీ కొంతమందికి ఏమండి నిధులు కేటాయించారు మరి క్రైస్తవులకు ఎందుకు నిధులు కేటాయించరు ఎందుకు పట్టించుకోరు దేనికి పట్టించుకోరు అంటే అన్నగారిన వర్గము అసలు వీళ్ళు ఏం మాట్లాడలేరు వీళ్ళు ఏం పట్టించుకోరనే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మేము ఓట్లు వేయలేదు మీకు మేము ఓట్లు ఎందుకేసామంటే మీరు చెప్పిన మాటలు నమ్మి మేము ఓట్లేసాం మరి మీరు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు దయచేసి గౌరవవేత్తం విషయంలో వీలైనంత త్వరగా స్పందించి వాళ్ళకు రావాల్సిన గౌరవవేత్తనం క్రైస్తవులకు రావాల్సిన గౌరవేతనం పాస్టర్లకు రావాల్సిన గౌరవేతనం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అలాగే ఈరోజు ఆస్తుల విషయంలో అనగా క్రిస్టియన్ మిషనరీస్ ఆస్తుల విషయంలో వాళ్ళకు మాట ఇచ్చారు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని కానీ ఈరోజు వాటి మీద ఏమండి గద్దలు పీనిక్ మీద వాళ్ళినట్టు ఎంతోమంది వాటి మీద కన్నేశారు అవి కొట్టేయాలని చూస్తున్నారు మరి ఇంతవరకు చట్టం లేదు మేము బోర్డు పెడతామన్నారు ఏమండి మేము దానికి సంబంధించిన ఒక బోర్డు ఏర్పాటు చేస్తాం అని చెప్పారు ఇంతవరకు బోర్డు లేదు ఏది లేదు దయచేసి గవర్నమెంటు ఆలోచన చేసి తప్పకుండా ఈ విషయాల్లో మాకు సహాయం అందించాలని కోరుకుంటూ మరి షటర్ రాజాని నేను ఈ యొక్క డిమాండ్ను మీడియా ద్వారా ప్రభుత్వం ముందు ఉంచుతున్నాను అందరికీ వందనాలండి థ్యాంక్ యూ డబ్బులు లేవా